నమస్తే అండి, నేను మీ సంజయ్ శ్రీపతి. మనం అమృతస్య పుత్రాహ అనే పుస్తకానికి సంబంధించి లాస్ట్ ఎపిసోడ్లో భిన్నత్వంలో ఏకత్వం అనే ప్రసంగాన్ని గురించి తెలుసుకున్నాం. ఈరోజు మనం ఎందుకు విభేదిస్తాం అనే వివేకానంద గారి ప్రసంగాన్ని తెలుసుకుందాం. పద్దెనిమిది వందల తొంభై మూడు సెప్టెంబర్ పదిహేనో తారీఖున చికాగోలో వివేకానంద స్వామి ఒక ప్రసంగంలో ఇలా ఒక కథతో మొదలెట్టారు. నేను మీకొక చిన్న కథ చెబుతాను. ఇంతవరకు అనర్గళంగా మాట్లాడిన వక్త, మనం ఒకరినొకరు దూషించుకోవడం మానేద్దాం అంటూ తన ఉపన్యాసాన్ని ముగించడాన్ని మీరు విన్నారు. మనలో ఎల్లప్పుడూ ఇంతగా అభిప్రాయ భేదాలు ఉండవలసిందేనా అని ఆయన చింతించారు. కానీ ఈ భేదాభిప్రాయాలకు గల కారణాన్ని వివరించేందుకు నేను మీకు ఒక కథ చెబుతాను. ఒక కప్ప ఒక బావిలో నివసించేది. అది అక్కడే ఎంతో కాలంగా జీవిస్తోంది. అక్కడే పుట్టి అక్కడే పెరిగింది. అయినా అది చిన్న కప్పే. ఆ కాలంలో దానికి కళ్ళు ఉన్నాయో లేవో చెప్పేందుకు అక్కడ జీవ పరిణామ శాస్త్రవేత్తలు లేరు. ప్రస్తుతానికి మన కథ ముందుకు సాగడానికి దానికి కళ్ళు ఉన్నాయని, ఆ బావిలోని పురుగులను, సూక్ష్మజీవులను చక్కగా తింటూ నేటి సూక్ష్మజీవశాస్త్ర నిపుణులు గర్వపడే విధంగా ఆ బావి నీటిని ఎంతో సమర్థతతో శుభ్రం చేస్తున్నదని చెప్పుకుందాం. ఈ విధంగా తన పనిని కొనసాగిస్తూ ఆ కప్ప కాలక్రమంలో కొంచెం ఒళ్ళు చేసి మృదువుగా నిగనిగలాడుతూ తయారైంది. ఇలా ఉండగా ఒకరోజు సముద్రంలో నివసించే కప్ప ఒకటి ఆ బావిలో పడింది. నీవు ఎక్కడ నుంచి వస్తున్నావు? నేను సముద్రం నుంచి వస్తున్నాను అంది సముద్రపు కప్ప. సముద్రమా? అది ఎంత పెద్దది? అది నా బావి ఎంత ఉంటుందా అంటూ బావిలోని కప్ప ఒక వైపు నుంచి రెండవ వైపుకు దూకింది. నేస్తం, సముద్రాన్ని నీ చిన్న బావితో ఎలా పోలుస్తావు అంది సముద్రపు కప్ప. బావిలోని కప్ప మరోసారి ఇంకొంచెం దూరం దూకి, నీ సముద్రం ఇంత ఉంటుందా అని అడిగింది. ఏమిటి అర్థం లేకుండా మాట్లాడుతున్నావు? అసలు సముద్రానికి ఈ బావికి పోలిక ఎక్కడుంది అంది సముద్రపు కప్ప. నా బావి కంటే పెద్దది ఇప్పటిదాకా ఎక్కడా లేదు, ఇక ముందు ఉండబోదు. ఈ వచ్చిన సముద్రపు కప్ప అబద్ధాల కోరు, దీన్ని ఇక్కడ నుంచి తరిమెయ్యండి అని మన బావి కప్ప అరిచింది. ఎప్పుడూ ఉన్న చిక్కు ఇదే. నేనొక హిందువును. నా చిన్న బావిలో కూర్చుని ఈ ప్రపంచం మొత్తం నా చిన్న బావిలోనే ఉందనుకుంటాను. ఒక క్రైస్తవుడు తన చిన్న బావిలో కూర్చుని అందులోనే ఈ ప్రపంచం ఉందనుకుంటాడు. ఒక మహమ్మదీయుడు తన చిన్న బావిలో కూర్చుని అందులోనే ఈ ప్రపంచం ఉందనుకుంటాడు. మన ఈ చిన్న ప్రపంచంలోని అడ్డుగోడల్ని పడగొట్టడానికి అమెరికా దేశస్థులైన మీరు చేస్తున్న ఈ గొప్ప ప్రయత్నాన్ని నేను తప్పక అభినందించాలి. భవిష్యత్తులో మీరు అనుకున్నది సాధించగలిగేందుకు భగవంతుడు మీకు సహాయపడతాడని నేను ఆశిస్తున్నాను అంటూ ఆ రోజు ప్రసంగాన్ని ముగించడం జరిగింది. మరలా ఇంకొక ఎపిసోడ్లో ఎటువంటి విభేదాలు లేవు అనే చాప్టర్ని తెలుసుకుందాం.